హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎండు చేపలు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఎండు చేపలు పప్పు చారులోకి చాలా బాగుంటాయి. ముందుగా ఎండు చేపల్ని ఇలా తలకాయ, తోకలు, పక్కన రెక్కలు తీసేసి క్లీన్ చేసుకోవాలి. తర్వాత కళాయిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయినాక చేపలు వేయాలి. దాంట్లో కళాయిలో లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో అయితే తొందరగా మాడిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక చిన్నులపాయ కారం ఉంటుందిగా, కొబ్బరి చిన్నులపాయ కారం వేసుకోవాలి. సాల్ట్ వేయకూడదు ఫ్రెండ్స్, సాల్ట్ వేస్తే ఇంకా ఎక్కువ ఉప్పు అయిపోతుంది. ఇలా చిన్నులపాయ కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you.